సైద్ధాంతిక సంబంధం లేని పొత్తులు పెట్టుకుంటే తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్తోనూ పొత్తు పెట్టుకుంటుంది, భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంటుంది.
హ్మ్.
అసలు ఈ రెండు పరస్పర పూర్తి భిన్నమైనవి.
హ్మ్. భిన్న ధృవాలు. హ్మ్.
ఇక అసలు భావజాల దుర్మార్గం అయితే కమ్యూనిస్టులతోనూ పొత్తు పెట్టుకుంటుంది, బీజేపీతోనూ పొత్తు పెట్టుకుంటుంది.
అవును.
అది భావజాలంలో పూర్తి విరుద్ధమైనటువంటివి.
హ్మ్. హ్మ్.
ఇంకా పార్టీల పరంగా పొత్తు అయితే కాంగ్రెస్ బీజేపీని తప్పు పట్టక్కర్లా, ఎందుకంటే వాళ్ళ విధానాల పరమైనటువంటిది కాబట్టి.
హ్మ్. హ్మ్.
కానీ సైద్ధాంతిక వైరుధ్యం, పూర్తి వైరుధ్యం ఉన్నటువంటి కమ్యూనిస్టులు బీజేపీ ఇద్దరితో పొత్తు పెట్టుకుంది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన అంతే, క్రిందసారి కమ్యూనిస్టులతో పొత్తు, ఈ దఫా బీజేపీతో పొత్తు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ టోటల్గా చూస్తే ఒక పార్టీని మనం, నేను చెప్తుంటా,
హ్మ్.
చాలా మందికి చెప్తుంటా, ఎదుటి వాళ్ళకి సంబంధించినంత వరకు నువ్వు రెండు ఫార్ములాలు తీసుకో.
హ్మ్. హ్మ్.
ఒకటి, అవతల వాడిలాగా మనం బ్రతకాలి అనుకోవడం, అది బానిసత్వం నా దృష్టిలో.
హ్మ్.
వాడిని చూసి ఇలా బ్రతకూడదు అనుకో నువ్వు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజకీయ నాయకుల్ని చూస్తే నేనేం కోరుకుంటా అంటే వాళ్ళలాగా బతకూడదు అని కోరుకుంటా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పాపం వాడు రాత్రి పగలు కష్టపడి సంపాదించిన డబ్బులు తీసుకొచ్చి ఆడికి ఈడికి మందు పోయించి బిర్యానీలు పెట్టించి వెనకాల తిప్పుకుని చివరికి ఈడి టికెట్ రాకపోతేనే వాడికి ఏదైనా పని చేయకపోతేనే అమనాభూతులు తిట్టించుకుని, ఎందుకు ఈ కర్మ, నువ్వు కష్టపడ్డం ఎందుకు, ఆడనే ఉన్న పోషించడం ఎందుకు, తగలేసుకుని చివరికి నీ పెళ్ళాం బిడ్డలు అందరూ రేపొద్దున మళ్ళీ రాజకీయాల్లో కుటుంబంలో వాళ్ళే సీట్లు కావాలని దాంట్లో మళ్ళీ కావాలేదని చెప్పేసి ఎదురు తిరగడాలు, కాపురాలు నాశనం చేసుకోవడాలు, లేదంటే అక్రమ సంబంధాలు ఇట్టుకోవడం, ఈ దరిద్రం అంతటికంటే కూడా.
హ్మ్. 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 ఆస్తులు మొత్తం తగలేసుకొని. హ్మ్. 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 కానీ ఒకటి ఒక ఎన్టీఆర్, ఎంజీఆర్ వాళ్ళ శకం మినహాయిస్తే, వాళ్ళకి కొంచెం ఎగ్జాంప్షన్ ఇచ్చేస్తే తర్వాత చిరంజీవి గారు కొంచెం సక్సెస్ అనుకుంటా. ఈవెన్ మొన్న రజనీకాంత్ కూడా పార్టీ పెడతానని చెప్పి ఆయన కూడా ఆగిపోవడం, కమల్ హాసన్ పార్టీ పెట్టి మొన్న వీళ్ళకి సపోర్ట్ ఇచ్చేసి ఒక రాజ్యసభ సీట్ కనుకుంటా ఆయన ఫిక్స్ అయ్యింది, నేనే మద్దతు ఇస్తానని ఓపెన్ గా ప్రకటించేయడం, పవన్ కళ్యాణ్ గారు కూడా సక్సెస్ రేటింగ్ అనేది ఇంకా ఆయన ఖాతాలో ఏడవపోవడం, ఇవన్నీ చూస్తా ఉంటే హీరోలు రాజకీయాల్లోకి వచ్చి సక్సెస్ అవ్వలేరేమో. కొంతమంది కళ్ళు తెరుచుకొని ముందే డ్రాప్ అవుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు తెగి